అండి అందరు బాగున్నారా? ఇది టమా పిల్లలకి ఎంతో ఇష్టమైన టమాటా కెచప్ చేద్దామండి. నేను ఒక కేజీ టమాటాలు తీసుకుని ముక్కల కింద ముక్కల కింద కట్ చేసేసుకున్నానండి. దాంట్లో బీట్రూట్, అల్లం, ఎల్లుల్లిపాయలు, కొంచెం లవంగాలు, కొంచెం మిరియాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు బెల్లం ముక్కలండి. బెల్లం ముక్కలు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని, ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ ఉసిరికాయ అండి. వెనిగర్ బదులు ఉసిరికాయ వేసానండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని పొయ్యి మీద నాలుగైదు విజిల్స్ రానివ్వాలండి. రానిచ్చాక మొత్తం చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత స్టెయిన్ చేసుకోవాలి. గింజలు కట్ట ఏమీ లేకుండా శుభ్రంగా స్టెయిన్ చేసేసుకోవాలండి. స్టెయిన్ చేసుకున్నాక ఇది కళాయి పెట్టుకుని కళాయిలో పోసేసుకుని దగ్గరగా రానివ్వడం అండి. థిక్నెస్గా రా తెలుస్తుంది మీకు, థిక్గా అయిపోతుంది. అప్పుడు దగ్గర పడ్డాక దీన్ని బాగా చల్ల చల్లారాక ఒక గాజు దాంట్లోన దేంట్లోన్నా స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగినా ఇవ్వచ్చండి. చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేయండి.